రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 46వ అధ్యాయము 13వ వచనము. నా నీతిని దగ్గరకు రప్పించియున్నాను, అది దూరమున లేదు. నా రక్షణ ఆలస్యము చేయలేదు. సీయోనులో రక్షణ నుండ నియమించుచున్నాను, ఇశ్రాయేలుకు నా మహిమను అనుగ్రహించుచున్నాను. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, మరి యూద దేశము లేదా ఇశ్రాయేలు బంధింపబడినప్పుడు వారిని విడిపించడానికి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. మరి అయితే ఈరోజు మనము కూడా జ్ఞాపకం చేసుకుంటే మనము కూడా లోకంలో అనేకమైనటువంటి బంధకాలతో బంధింపబడి ఉన్నాం కదండి. అయితే మరి దేవుడు మనల్ని అందరినీ కూడా విడిపించడానికి మనకు గొప్ప రక్షణను ఆయన అనుగ్రహించున్నాడు. హల్లెలూయా. మరి ఆయన మనల్ని మరి యేసుక్రీస్తు ద్వారా తన యొద్దకు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి యేసుక్రీస్తు వారిని ఈ లోకమునకు ఆయన పంపించారు కదా. తండ్రి అయినటువంటి దేవుడు మరి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించున్నారు. మరి ఆయన ఏదైతే వాగ్దానం చేస్తున్నారో దానిని నెరవేర్చున్నారు. మరి మనము కుమారుని అందు విశ్వాసం ఉంచినటువంటి వారముగా ఉంటే మనము రక్షింపబడతాం. మనము రక్షింపబడితే దేవుని యొద్దకు మనం చేరుకోగలుగుతాం. కాబట్టి దేవుడైతే ఆలస్యము చేయకుండా తను వాగ్దానం ఇచ్చినటువంటి కాలముననే ఆ రక్షణను మన యొద్దకు చేర్చున్నారు. అదే మాత్రం కూడా ఆలస్యం చేయక మన యొద్దకు రక్షణ అనేది వచ్చింది. మరి ఇప్పుడు మనము ఆ రక్షణను స్వీకరించేటువంటి వారముగా ఉండాలి. మరి దేవుడు మనల్ని రక్షించడానికి మనల్ని ఏ విధంగా అయితే నియమించుకున్నారో, మరి ఇశ్రాయేలు జనాంగమును సియోనులో నుండి మరి యేసుక్రీస్తు వారు అక్కడ వచ్చినారు. అయితే ఈరోజు యావత్ ప్రపంచం అంతటిని కూడా ఆయన రక్షించున్నారు. ఆయన యొక్క మరణ పునరుద్ధానములు ఎవరి కోసం అంటే ప్రపంచం అందరి కోసం. మరి మానవ జాతి అంతా కూడా రక్షింపబడాలి అనేటువంటి ప్రణాళికతో ఆయన తన యొక్క మరి మరణమును జరిగించున్నారు, పునరుద్ధానం కూడా జరిగించున్నారు. కాబట్టి మనము ఈ రక్షణను నిర్లక్ష్యం చేయకూడదు. మనం ఈ రక్షణను అంగీకరించి మనము మరి జీవితాంతం కూడా దేవుని స్తుతించి ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. ఆయన మహిమను వెదికి వెంబడించేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుడు తన యొక్క రాజ్యంలో మనల్ని నిలవబెట్టేంత వరకు కూడా మనం ఈ లోకంలో పోరాడుతూ ఉండాలి. మనం ఈ లోకంలో పోరాడుతూ ఉన్నప్పుడు మరి అనేకమైనటువంటి అపవాది క్రియలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే మనం బెదిరిపోకుండా, భయపడకుండా మనకు దేవుడిచ్చినటువంటి రక్షణను మనం కాపాడుకుంటూ మనం దేవుని మహిమ చూచేంత వరకు కూడా పోరాడేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని పైన ఆధారపడేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనము దేవుడిచ్చినటువంటి రక్షణ మరి ఎంత గొప్పదో గుర్తు ఎరిగి మనం ఆ రక్షణ యందు మనం నిలకడగా ఉండేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఒకసారి వెలిగింపబడి మరలా ఆరిపోతే మరి రక్షింపబడుట అసాధ్యం కనుక మనం అట్టి స్థితిలో ఉండకుండా మనం ఎల్లప్పుడూ కూడా మరి వెలుగుచున్నటువంటి వారముగా, అనేకులకు వెలుగునిచ్చేటువంటి వారముగా ఉండాలి. మనం మన రక్షణ కాపాడుకుందాం, అనేకులు రక్షణలోనికి నడిపించుదాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్యా, మీకే స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవా, మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులను మేము తెలియజేస్తున్నాం. అయా నా తండ్రి, నా ప్రభా, అయా నా తండ్రి, మాకు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి మీకు వందనాలు. అయా మమ్మల్ని రక్షించినందుకు, అయా మమ్మల్ని రక్షణలోనికి నడుపుతున్నందుకు మీకు వందనాలు. అయా మేము రక్షణ నిర్లక్ష్యం లేకుండా అయా రక్షణలో ముందుకు ఎదుగుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.